ఒక చిన్న గ్రామంలో మిరియం అనే యువతి ఉండేది. ఆమె ప్రతి ఆదివారం చర్చిలో శ్రద్ధగా ప్రార్థనలు చదివేది. ఆమె గొంతు మధురంగా ఉండేది. అందర్నీ చిరునవ్వుతో పలకరిస్తూ పరిచర్యలో ముందుండేది. ఆమె అన్నయ్య జాషువా మాత్రం ఒక మామూలు కార్పెంటర్. ప్రపంచానికి తెలియకుండా నిస్వార్థంగా పనులు చేసేవాడు. బయటికి మిరియం దైవభక్తి కలిగినట్లు కనిపించినా ఇంట్లో మాత్రం ఆమె తన తల్లిదండ్రుల పట్ల అగౌరవంగా ఉంటూ పేదవారిని కూడా చిన్నచూపు చూసేది. కానీ జాషువా మాత్రం మౌనంగా ఉన్న అవసరతలో ఉన్నవారికి సహాయం చేస్తూ, ఆకలితో ఉన్నవారికి భోజనం పెడుతూ, ఏ ప్రతిఫలం ఆశించకుండా ప్రజలకు సేవ చేసేవాడు. ఒకరోజు చర్చి పాస్టర్ అనారోగ్యంతో ఉండి మిరియంను మరియు జాషువాను సామూహిక సేవా కార్యక్రమాన్ని నడిపించమని కోరతాడు. ఆమెకి ఇది గొప్ప అవకాశం అనిపించి స్వీకరించింది. కానీ ఆమె గర్వం, అసహనం వల్ల ప్రజలు ఆమెను దూరం పెట్టడం మొదలు పెడతారు. అప్పుడు ఆమె అది గమనించి ఆలోచనలో పడుతుంది. అందరూ జాషువా చేసే సేవను చూసి ఆశ్చర్యపోతారు. అతన్ని బాగా ఇష్టపడటం మొదలు పెడతారు. అతని నిస్వార్థ సేవ ప్రజల హృదయాలను గెలుచుకుంటుంది. ఒకరోజు మిరియం ఒంటరిగా కూర్చొని ఆలోచించి తన అన్నయ్య చేసే సేవను గమనించాలని అనుకుంటుంది. తన అన్న చేసే సేవను చూసిన మిరియం ఇలా అనుకుంటుంది, బయటికి భక్తి చూపించి లోపల ప్రేమ లేకపోతే అది నూనె లేని దీపం లాంటిది అని. ఆమె జాషువాను కలిసి తన ప్రవర్తనను మార్చుకోవాలని నిశ్చయించుకుంటున్నానని చెప్తుంది. తనతో కూడా కలిసి ప్రజలకి సేవ చేస్తాను అని, కేవలం చర్చిలో కాదు ఎల్లప్పుడూ మంచిగా ప్రవర్తించాలనుకుంటుంది అని చెప్తుంది. అది విని సంతోషించిన జాషువా తను చేసే అన్ని పనుల్లో మిరియం సహాయాన్ని కూడా తీసుకుంటాడు. ప్రజల ముందు భక్తిగా కనిపించడం కంటే గుండెల్లో ఉన్న నిజమైన నమ్మకమే దేవునికి ప్రియమైనది. మత్తయి సువార్త 15వ అధ్యాయం 8వ వచనం ఏమంటుందంటే, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరంగా ఉన్నది.